అడిగినంత ముట్ట చెబితే చాలు ఆరేళ్లుగా అద్దెలు కట్టుకున్నా అడగరు. లక్షల రూపాయల అద్దెలు ఎగ్గొట్టి దుకాణాల్లోని వస్తువులు సర్దుకొని పోతున్నా చడీచప్పుడు చెయ్యరు. వేలంలో దుకాణాలు పొందిన వ్యక్తి ఎంతమందికి సబ్లీజుకు ఇచ్చుకున్నా దుకాణం ముందు తోపుడు బండ్ల నుంచి మామూళ్లు వసూలు చేసుకుంటున్నా పట్టించుకోరు. ఇది అనంతపురం నగరపాలక సంస్థ రెవెన్యూ అధికారుల తీరు. ఈ విభాగంలో పనిచేసేందుకు రాజకీయ సిఫార్సులతో పోటీ పడుతున్నారంటే ఇక్కడ రాబడి ఏ మేరకు ఉంటుందో అర్థం చేసుకోవచ్చు.
అనంతపురం నగరపాలక సంస్థ రెవెన్యూ విభాగం అవినీతి అక్రమాలకు కేంద్రంగా మారింది. ఇక్కడ పనిచేసే సిబ్బంది కార్పొరేషన్ రాబడికి గండికొట్టి కోట్ల రూపాయలు దోచుకుంటున్నారు. నగరపాలక సంస్థకు అత్యంత విలువైన స్థలాలతో పాటు ప్రధాన కూడళ్లలో దుకాణ సముదాయాలు ఉన్నాయి. వేలంలో దుకాణాలు పొందినవారు ఇరవై ఐదేళ్ల పాటు వ్యాపారం చేసుకోవచ్చు. నిబంధనల ప్రకారం వేలం పాటదారుడే వ్యాపారం చేసుకోవాలి. ప్రతి రెండేళ్లకోసారి కొంత మొత్తం అద్దె పెంచుతూ ఎప్పటికప్పుడు చెల్లింపులు చెయ్యాలి. అయితే వేలంపాటదారులు లక్షలాది రూపాయల అద్దెలు ఎగ్గొట్టినా అధికారులకు ముట్టజెప్పాల్సింది చెబితే చాలు. ఏకంగా ఆరు సంవత్సరాల నుంచి అద్దె చెల్లించకపోయినా కనీసం నోటీసు ఇవ్వరు, దుకాణం రద్దు చెయ్యరు. వేలంపాటలో దుకాణం పొందిన వ్యక్తి ఎంతమందికి సబ్లీజుకిచ్చినా అధికారులు కనీసం అటువైపు కన్నెత్తి చూడటం లేదు. అలాగే దుకాణాల ముందు పూలు, పండ్లు అమ్ముకునే తోపుడు బండ్ల నుంచి నగరపాలక సంస్థ రెవెన్యూ సిబ్బంది మామూళ్లు వసూళ్లు చేసుకుంటూ కుబేరులవుతున్నారు. లక్షల రూపాయలు అద్దె ఎగ్గొట్టి రాత్రికి రాత్రి వస్తువులన్నీ తీసుకుని వ్యాపారులు పారిపోయినా ఎలాంటి కేసులు పెట్టడం లేదు. దుకాణాల అద్దె బకాయిలే నాలుగున్నర కోట్లు ఉన్నాయంటే సిబ్బంది ఎంత మేరకు లంచాలు తీసుకున్నారో అర్థమవుతోంది. నగరపాలక సంస్థ పరిధిలోని మూడు వందల తొంభై ఏడు దుకాణాల్లో తొంభై శాతానికి పైగా దుకాణాలు వేలం పాడిన వారు కాకుండా వేరే వాళ్లు నిర్వహిస్తున్నారు. ఎస్సీ ఎస్టీ వర్గాలకు మున్సిపల్ కార్పొరేషన్ యాభై శాతం అద్దె రాయితీతో దుకాణాలు కేటాయించింది. వీరిలో ఒకరిద్దరు మినహా ఎవ్వరూ దుకాణాలు నిర్వహించడం లేదు. వారికి కేటాయించిన దుకాణాల్ని ఇతరులకు అధిక అద్దెకు ఇచ్చేసినా అధికారులు పట్టించుకోవటం లేదు. ముప్పై ఐదు మంది ఆరేళ్లుగా అద్దె చెల్లించకపోయినా నగరపాలక సంస్థ కమిషనర్, రెవెన్యూ సిబ్బంది నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు.
మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ బాడుగులకి ఇచ్చినవి సరైన రీతిలో వసూలు చేయకపోవడము, మంత్లీ మంత్లీ వాళ్ళ దగ్గర డిమాండ్ నోటీస్ ఇవ్వడము, ఇవన్నీ కూడా ఈరోజు అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. దీనివల్ల మున్సిపాలిటీకి రావాల్సిన ఆదాయం అంతా గండి పడుతుంది. అంతేకాకుండా చాలామంది షాప్ రూములు కూడా బాడుగులు కట్టుకోకుండా ఎక్కువ అయిపోతానే వాళ్ళంతా దాన్ని లాక్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. దీనివల్ల కూడా కార్పొరేషన్ అధికారులు పోయి దాన్ని సీజ్ చేయడము, దాన్ని ఎటువంటి దానిపైన యాక్షన్ తీసుకోకుండా అధికారులు, అనంతపురం మున్సిపల్ ఆఫీస్ అధికారులు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు. దీనిని ఆసరా చేసుకొని లీజుదారులు ఎవరైతే ఉన్నారో లీజుదారులు వాళ్ళు బాడుగులు ఒకరు ఐదు నుంచి పదహైదు ఇరవై లక్షల దాకా ఎగనామం పెట్టేకి సిద్ధమైనారు. దీనివల్ల కార్పొరేషన్ ఆదాయం గండిపడుతుంది.
మరో ఇరవై ఎనిమిది దుకాణాల్లో వ్యాపారులు కోటిన్నర రూపాయలు అద్దె ఎగ్గొట్టి రాత్రికి రాత్రే దుకాణాలు ఖాళీ చేసి వెళ్లిపోయారు. వీరిపై ఎలాంటి కేసులు నమోదు చేయలేదు. మార్కెట్ సమీపంలోని ఓ దుకాణంలో ఏకంగా వైన్స్ ఏర్పాటు చేశారు.
ఈ అద్దెలన్నీ పేరుకుపోవడానికి కారణం అధికారుల నిర్లక్ష్యమే. అధికారులు వాటిని వసూలు చేయకోకుండా వదిలేయడము. ఎవరన్నా ఒక చిన్న పూరి గుడిసెలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఏదన్నా చిన్న ట్యాక్స్ కట్టకపోతే వారికి ఫైన్ వేయడము, లేదంటే ఇంటిని సీజ్ చేస్తామని చెప్పి వాళ్ళ ఇంటి దగ్గర పోవడం చేస్తారు. కానీ ఈ నగరంలో ఉన్నటువంటి అధ్వాన పరిస్థితి ఇంకెక్కడా లేదు. ఆ షాపులన్నీ కూడా వేరే వాళ్ళకి ఎవరికైనా ఇస్తే వాళ్ళైనా బతుకుతారు. నగరపాలక సంస్థకి చాలా కష్టంలో ఉంది. ఎందుకంటే ఇన్ టైంలో జీతాలు చెల్లించలేని పరిస్థితిలో ఉన్నారు చాలామంది కార్మికులందరూ. వాళ్ళు పొట్టపట్టుకొని తిరుగుతున్నారు. మూడు నెలలు నాలుగు నెలలు అవుతున్నా వాళ్ళకి అద్దెలు చెల్లి వాళ్ళకి జీతాలు చెల్లి చెల్లించలేని స్థితిలో ఉందంటే కారణము ఈ అధికారుల నిర్లక్ష్యమే అని చెప్పి నేను ఈ అందరికీ కూడా నేను చెప్తున్నాను.
రెండు రోజుల క్రితం నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశంలో కార్పొరేటర్లు అధికారుల అవినీతిపై గళమెత్తారు. దుకాణాల అద్దె ఎగవేతలపై నిలదీశారు.